అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. సో అందులో ఆయన చెప్పిన వాటిల్లో కొన్ని మంచి చెడు అన్నీ ఉన్నాయి. ఇందులో మనం కీలకమైన అంశాలు కొన్ని మాట్లాడుకుందాం. ఖచ్చితంగా మాట్లాడాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. బహుశా ఆయన 5 ఏళ్ల పరిపాలన ఆయన మర్చిపోయారేమో. 2019 నుంచి 2024 మధ్య తను ఏం చేశారని మర్చిపోయారేమో. మేబీ ఇప్పుడు ఆయన లేవనెత్తిన పాయింట్లు వ్యాలిడ్ పాయింట్లే కావచ్చు, కరెక్టే కావచ్చు. కానీ తను ఒక సీఎంగా పనిచేశారుగా, తను ఏం చేశారు మరి తన హయాంలో? ఇప్పుడు Credit చోరీ, Credit చోరీ ఈ మధ్య ప్రతి అంశంలో కూడా ఏదో వైసీపీ ఒక పెద్ద క్రెడిట్ ఉన్నట్టు, వాళ్ళ క్రెడిట్ని టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు చోరీ చేసేస్తున్నట్టు పదే పదే మాట్లాడుతున్నారు. ఈ క్రెడిట్ చోరీ అనే పదాన్ని బాగా హైలైట్ చేసి వాడుతున్నారు. అసలు ఎవరు క్రెడిట్ ఎవరు చోరీ చేస్తారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అంత క్రెడిట్ ఉంటే 11 సీట్లే ఎందుకు వస్తాయి? 151 నుంచి 11 సీట్లు ఎందుకు పడిపోతారు? అది ఆలోచించాలి. సరే, ఇది నేను విమర్శించడానికి చేయట్లేదు, కానీ ఒక వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో భూముల విషయంలో రెవెన్యూ వ్యవహారంలో ఒక పెద్ద సంస్కరణ, రీసర్వే. అప్పటి వరకు రికార్డుల పరంగా ఎలా ఉన్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో భూములు సర్వే సరిహద్దుల విషయంలో రైతుల మధ్య సరిహద్దుల గొడవలు ఎప్పటికప్పుడు జరిగేవి. సో రికార్డుల్లో ఒకలా ఉండేది, ఫిజికల్గా ఒకలా ఉండేది. సో అందుకు వైసీపీ హయాంలో 2020లో భూములు రీసర్వే చేయించారు. నిజంగా అది ఒక గొప్ప మహాయజ్ఞం, చాలా మంచి పని. కానీ అది సక్రమంగా చేసుంటే రైతుల్లో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తిన పెట్టుకునేవాళ్ళు. 11 సీట్లకు పడిపోయే కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టేది కాదు. రీసర్వే సరిగ్గా చేయలే. రీసర్వే పేరిట లేనిపోని వివాదాలు, కొత్త వివాదాలు సృష్టించారు. ఆ గ్రామంలో వైసీపీ నాయకుడు లేదా వైసీపీ అనుకూలు ఎవరున్నారో వాళ్ళకి లబ్ధి చేకూర్చేలాగా అక్కడక్కడ సర్వే రాళ్ళు మార్చారు, సరిహద్దులు మార్చిపెట్టారు. సో అప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూముల సరిహద్దుల సమస్యలు లక్ష, లక్షన్నర ఉంటే రీసర్వే తర్వాత అవి రెట్టింపు అయ్యాయి. అంటే జస్ట్ రెట్టింపు అయ్యాయని చెప్తున్నా, ఎగ్జాక్ట్లీ ఫిగర్ నేను చెప్పట్లేదు. ఉదాహరణకు చెప్తున్నా, 2021 నాటికి 2022 నాటికి రీసర్వే పూర్తయినప్పటికీ అప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న భూముల సరిహద్దుల సమస్యలు రెట్టింపు అయ్యాయి అన్నమాట. దానికి కారణం ఏంటంటే మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని మంచి పని, కానీ దాని రిజల్ట్ ఎందుకు వ్యతిరేకంగా వచ్చిందంటే అది సరిగ్గా జరగలేదు. ఆయన ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ సరిగ్గా జరగలేదు. అది జరగకపోవడం వలన లక్షలాది ఎకరాల్లో లక్షలాది మంది రైతులకు ఈ కొత్త భూ వివాదాలు వచ్చాయి. పైగా సరిహద్దుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్న సర్వే రాళ్ళు వేసుకున్నారు.
మేబీ మీకు గుర్తుండకపోతే పక్కన ఫోటో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్న సర్వే రాళ్ళు వేసుకున్నారు. అసలు భూముల్లో భూమి ఏమో రైతుదా, అక్కడ సర్వే రాళ్ళు ఏమో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండాలా? సర్వే రాయి మీద ఎవడైనా ఫోటో వేసుకుంటాడండి? ఏదో శిలాఫలకం మీద వేసుకుంటే వేసుకుంటారు కక్కుర్తికి, సర్వే రాళ్ళ మీద కూడా తప్పు కదా. సో రీసర్వే చేసి వీళ్ళు దానిలో రాజకీయ ప్రయోజనాలు ఆశించి, సొంత ప్రయోజనాలు ఆశించి లేని సమస్యలు సృష్టించి ఒక పెద్ద వివాదాలకు దారితీశారు. దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద వచ్చింది. అందుకని వీళ్ళు మళ్ళీ రీసర్వేకి పూనుకుంటున్నారు. అంతే తప్ప నిజంగా వాళ్ళు సక్రమంగా ఏడిస్తే వీళ్ళెందుకు మళ్ళీ రీసర్వే చేస్తారు? చెయ్యరుగా. వాళ్ళు సరైన సర్వే రాళ్ళు పాతితే వీళ్ళెందుకు మళ్ళీ సర్వే రాళ్ళు మళ్ళీ పాతుతారు? చెయ్యరుగా. వాళ్ళు ఆయన ఫోటో ఉన్నాయి పాతుకున్నారు కాబట్టే రైతులు మా పొలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్న సర్వే రాళ్ళు ఏంటి, మాకు అవసరం లేదు అన్నారు కాబట్టే మారుస్తున్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో ఇంకో మాట చెప్పారు. మేము భూ సర్వేను మహాయజ్ఞంలో చేపట్టాం, వివాదాలు లేని విధంగా పారదర్శకంగా భూములు రీసర్వే చేశాం, రికార్డులు ట్యాంపర్ చేయలేని విధంగా సంస్కరించాం, భూ యజమానులకు శాశ్వత యాజమాన్య పత్రాలు ఇచ్చాం, ప్రభుత్వం పూచీకత్తుగా పత్రాలు రైతులకు అందించాం, అడ్వాన్స్డ్ ఫీచర్లతో రైతులకు పాస్ పుస్తకాలు ఇచ్చాం, ఆ పాస్బుక్లో QR code పెట్టాం, ఇవన్నీ చెప్తున్నారు. ఏది సొంత ఫోటో వేసుకోవడం అప్పుడు వరకు దేశ చరిత్రలో ఎక్కడా కూడా ఒక వ్యక్తి ఫోటో రైతుల పాస్ పుస్తకాల్లో లేదు. ఈయన తన ఫోటో వేసుకున్నాడు. అది కూడా మీకు గుర్తుండప్పటి పక్కన ఫోటో చూడండి, వైసీపీ హయాంలో రైతులకు ఇచ్చిన పాస్బుక్ ఫోటో చూడండి. సో ఇన్ని చేసి ఇంత వ్యతిరేకత మూట కట్టుకొని 151 నుంచి 11కు పడిపోయి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మేము రైతులను సంస్కరించాం, రైతులను ఆదుకున్నాం, భూ సర్వే చేసాం, రీసర్వే చేసాం, మేము చేసింది పెద్ద యజ్ఞం, మహాయజ్ఞం, ఈ కబుర్లన్నీ చెప్తే ఎవరు వింటారు? సరే, ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటున్నారు కదా. 150 నుంచి 11కు పడిపోయిన వాళ్ళ క్రెడిట్ చోరీ చేయాల్సిన అవసరం వీళ్ళకి లేదు. మేబీ నేను సరిగ్గా ఒకటే చెప్తానండి, రీసర్వే వైసీపీ హయాంలో సరిగ్గా జరగలేదు, కొత్త గొడవలు వచ్చాయి, కొత్త సమస్యలు వచ్చాయి. పైగా భూముల్లో ఆయన ఫోటోలు పెట్టుకున్నారు, ఆయన ఫోటోలను శిలాఫలకాలు పెట్టుకున్నారు, పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలను పెట్టుకున్నారు. కాబట్టి రైతుల్లో వ్యతిరేకత వచ్చింది, నచ్చలేదు కాబట్టి వివాదాలు పెరిగాయి, కాబట్టి ఈ ప్రభుత్వం రీసర్వే మళ్ళీ చేస్తోంది. దానిలో క్రెడిట్ చోరీ చేయాల్సిన ఇది లేదు. అలాగే సర్వేలో హెలికాప్టర్లు, డ్రోన్లు ఉపయోగించాము, డ్రోన్లతో సర్వే జరిగింది మా హయాంలోనే, సర్వే ఆఫ్ ఇండియాతో ఒప్పందం చేసుకున్నాము, సుమారు 40,000 మంది సిబ్బంది పాల్గొన్నారు, 6,000 కోట్లు ఖర్చు చేశాము. 6,000 కోట్లు ఎవరికి ఇచ్చారు? దీనిలో చాలా తప్పులు, చాలా స్కామ్లు జరిగాయి, అది వేరే విషయం. పైగా ఈ రీసర్వేని నీతి ఆయోగ్ ప్రశంసించింది. ఎస్, రీసర్వే చేయడం అనేది మంచి పనే, మళ్ళీ చెప్తున్నా, మంచి ఉద్దేశమే, కానీ దాని రిజల్ట్ మాత్రం సవ్యంగా లేదు. అందుకని ప్రభుత్వం మళ్ళీ చేయాల్సి వస్తుంది.
ఇక పాస్ పుస్తకాల గురించి మాట్లాడారు. పాస్ పుస్తకాలేమో వాళ్ళేమో మంచివి ఇచ్చారంట. ఇప్పుడున్న పాస్ పుస్తకాలకి గత పాస్ పుస్తకాలకి తేడా చూడండి. ఇప్పుడేమో ప్రభుత్వ రాజముద్రతో ఇస్తున్నారు, అఫీషియల్గా అది చూడడానికి అఫీషియల్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన పాస్ పుస్తకం ఆయన ఫోటోతో ఆయన ఏదో రాజకీయ ప్రయోజనాల కోసం ఆయన ఫోటో ఇంట్లోనే ఉండాలి అన్నట్టు, రైతుల బీరువాల్లో ఉండాలి అన్నట్టు ఇచ్చారనమాట. సో అది జరిగింది. సో దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చాలాసేపు అయ్యే మాట్లాడారు. ఇక పిన్నెల్లి గ్రామంలో సాల్మన్ను రాడ్లతో కొట్టి చంపేశారు. ఇదైతే మాత్రం తప్పే, కూటమి ప్రభుత్వాన్ని తప్పే, ఒప్పుకోవాలి. వైసీపీ కార్యకర్త నిజానికి పల్నాడు జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళు గ్రామంలో ఉంటారు, వాళ్ళ వ్యతిరేకులు గ్రామం వదిలి వెళ్ళిపోతారు. గత 5 ఏళ్ల హయాంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు చాలామంది ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక వైసీపీ వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారు. ఇది శాశ్వత పరిష్కారం చూపించాలి దీనికి. సాల్మన్ హత్యలో మాత్రం టీడీపీ వాళ్ళ తప్పు ఉంది, దాన్ని ఖచ్చితంగా మనం సమర్థించకూడదు. ఇక ఇసుకతో ప్రతి ఏటా 750 కోట్ల ఆదాయం వచ్చేది, కానీ ఇప్పుడు మైనింగ్ దోపిడీ జరుగుతోంది, ఇసుక దోపిడీ జరుగుతోంది, జూదం ఎక్కువైపోయింది, మద్యం ఎక్కువైపోయింది, ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. ఇక ఇసుక మద్యం విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా మాట్లాడారు, చాలా పాయింట్లు. సో ఓవరాల్గా నేనేమంటానంటే మాట్లాడితే క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అంటారు, కానీ క్రెడిట్ను ఏ చంద్రబాబు గారు కొత్తగా సీఎం అయ్యి అంతకుముందు ఆయనకు పరిపాలనా అనుభవం లేకపోతే, ఆయనకి ఎలా పరిపాలించాలో తెలియకపోతే అప్పుడు వైసీపీ వాళ్ళు చేసిన కాపీ కొట్టి క్రెడిట్ చోరీ చేయాలి. వీళ్ళు చేసినవి సరిగ్గా ఏడవలేదు కాబట్టి, సరైన రిజల్ట్ రాలేదు కాబట్టి, వ్యతిరేకత పెరిగింది కాబట్టి దాన్ని సంస్కరిస్తున్నారు, బాగు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో 6,000 కోట్లు ఖర్చు బొక్క, ఇప్పుడు కూడా ఇంకా అదే తప్పదు. అదే వాళ్ళు చేయకుండా ఉంటే ఇన్ని సమస్యలు ఉండేవి కాదు, డబ్బులు మిగిలేవి. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. పక్కన ఒకసారి యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. దీని ప్రత్యేకత ఏంటంటే ఒకసారి బుక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది దీని ప్రత్యేకత. వీళ్ళ దగ్గర అమ్మే ఫుడ్ ప్రొడక్ట్స్ హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి, యూనిక్గా ఉంటాయి, మీకు బయట ఎక్కడ దొరకవు అన్నమాట. సో మహిళలు ఒక 15 మంది 20 మంది కలిపి సొంతంగా ఫార్ములా తెలుసుకొని ట్రైనింగ్ తీసుకొని seeds, millets, nuts, dry fruits వాటితో లడ్డూలు చేస్తున్నారు. అలాగే వీళ్ళు కొత్తగా ప్రోటీన్ కారపొడి, అంటే అన్నంలో నెయ్యి వేసుకొని మనం కందిపొడి వేసుకుంటాం కదా, రకరకాల కారపొడులు వేసుకుంటాం కదా. సో ఇప్పుడు కొత్తగా ప్రోటీన్ కారపొడి అని, నువ్వుల కారపొడి అని రకరకాల కారపొడులు దించారు. అది కూడా హెల్దీ అనమాట, healthy and unique item, unique combination, బాగున్నాయి, ఫీడ్బ్యాక్ బాగుంది. అలాగే మిల్లెట్స్తో స్నాక్స్ ఉన్నాయి, రకరకాల కారపొళ్ళు ఉన్నాయి, పికిల్స్ ఉన్నాయి. సో మీకు కావాలి అనుకుంటే laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 అనే నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోండి. డిస్కౌంట్లు ఉన్నాయి అండ్ 2 తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. Thank you very much.